4 BHK luxury flat. మనం ఇంటీరియర్ చూద్దాం. నియర్ హై స్కూల్ రోడ్, పటమట రైతు బజార్ హై స్కూల్ రోడ్ దాటిన తర్వాత ఏదైతే వివేకానంద కాలనీ, వివేకానంద కాలనీలో 4 BHK luxury flat. మీరు హాల్ చూస్తూ ఉన్నారు. హాల్లో ఉన్నటువంటి కబోర్డ్ వర్క్, స్పేషియస్ హాల్ అన్నమాట. ఈ స్పేషియస్ హాల్లో 10 సీటర్ కార్నర్ సోఫా అనేది వస్తుంది. ఈస్ట్ ఫేస్ హాల్ చూసాం కదా మనం. ఫస్ట్ మనం ఈ ఫోర్ బెడ్రూమ్స్లో ఫస్ట్ బెడ్రూమ్ చూద్దాం మనం. మాస్టర్ బెడ్రూమ్ ఇది. మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నటువంటి కబోర్డ్స్, వుడ్ వర్క్, ఈ వుడ్ వర్క్, ఈ సీలింగ్. మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నటువంటి అటాచ్డ్ బాత్రూమ్ చూద్దాం మనం. మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నటువంటి అటాచ్డ్ బాత్రూమ్ మరియు గ్లాస్ పార్టీషన్ చూస్తున్నారు కదా మీరు. ఇది glass partition, spacious attached bathroom master బెడ్రూమ్లోది. ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్లోకి వెళ్దాం. చిల్డ్రన్ బెడ్రూమ్లోకి వెళ్దాం. చిల్డ్రన్ బెడ్రూమ్లో ఉన్నటువంటి వుడ్ వర్క్ చూస్తున్నారు కదా. Fully furnished 4 BHK flat చూస్తూ ఉన్నారు మీరు. ఈ ఫుల్లీ ఫర్నిష్డ్ 4 BHK ఫ్లాట్లో ఏదైతే మన మాస్టర్ బెడ్రూమ్ తర్వాత చిల్డ్రన్ బెడ్రూమ్లోకి వచ్చాం. చిల్డ్రన్ బెడ్రూమ్లో ఉన్నటువంటి అటాచ్డ్ బాత్రూమ్ అనమాట ఇది. Attached bathroom, spacious attached bathroom అనమాట. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది మనం కిడ్స్ బెడ్రూమ్ చూసాం కదా. తర్వాత గెస్ట్ బెడ్రూమ్. గెస్ట్ బెడ్రూమ్లో ఉన్నటువంటి వుడ్ వర్క్ మరియు దీంట్లో ఉన్నటువంటి సైజెస్ని వివరించే ప్రయత్నం చేస్తున్నాను ఈ వీడియోలో. ఇందులో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఉంది. మనం మూడు బెడ్రూమ్లు చూసాం. ఫోర్త్ బెడ్రూమ్ గెస్ట్ మరియు హోమ్ థియేటర్ రూమ్ అనాలి దీన్ని. మరో fourth bedroom guest and home theatre room అనాలి దీన్ని. Guest and home theatre room, fourth bedroom చూస్తూ ఉన్నారు మీరు. ఈ ఫోర్త్ బెడ్రూమ్ కిచెన్ రూమ్లోకి వెళ్దాం. ఓపెన్ కిచెన్ చూస్తూ ఉన్నారు మీరు. ఓపెన్ కిచెన్, కిచెన్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. చిమ్నీ, మొత్తం టోటల్ వుడ్ వర్క్ చూస్తూ ఉన్నారుగా మీరు. టోటల్ వుడ్ వర్క్ ఏదైతే కిచెన్లో ఉన్నటువంటి వుడ్ వర్క్ని కనుక చూస్తే మనం మొత్తం టోటల్ ఈ kitchen work, kitchen, open kitchen. ఈ ఓపెన్ కిచెన్ పక్కనే ఉన్నటువంటి ఈ యొక్క స్పేస్ డైనింగ్ ఏరియా, డైనింగ్ ఏరియా మరియు ఇది వాష్ ఏరియా అన్నమాట. ఇది wash area, wash area prime location. ఏదైతే మీరు చూసినటువంటి కిచెన్ పక్కన ఉన్నటువంటి డైనింగ్ ఏరియా మరియు ఇది పూజా మందిరం అన్నమాట. ఇది పూజా మందిరం. ఇది హాల్ మనం చూసాం. మరియు master bedroom, children bedroom, guest bedroom మరియు గెస్ట్ మరియు దాంతోపాటు హోమ్ థియేటర్ రూమ్ అనమాట. మొత్తం 4 BHK room. ఈ మొత్తం 4 BHK luxury flat with fully furnished సేల్కు ఉంది. విజయవాడ high school road near by Vivekananda colony. Thank you.